ఈ పిల్లకి సెక్స్ పిచ్చి, ఆ అబ్బాయికి సెక్స్ పిచ్చి అనమాట.
ఏది వికాస్కా?
వీళ్ళిద్దరు కూడా ఆ వీళ్ళిద్దరు కలిసి ఓ రూమ్ తీసుకొని అక్కడ ఉండిపోయారు అన్నమాట ఓ రూమ్ లో.
హ్మ్.
అయితే నాకు అవన్నీ నాకు తెలియదు. నాకు తర్వాత వేరే అబ్బాయి చెప్ప ఫోన్ చేసి, ఆంటీ మీ అమ్మాయి ఇట్లా ఓ రూమ్ లో ఉంటుంది ఆంటీ, ఎందుకు నుంచో ఓ రూమ్స్ లోనే ఉంటుంది మీ అమ్మాయి అని చెప్పంగానే నాకు కోపం వచ్చి ఎవరితో ఉంటుందంటే నాకు పేరుతో పాటు చెప్పారనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
చెప్తే నేను నేను కంప్లైంట్ ఇస్తానని చెప్పాను.
హ్మ్.
కంప్లైంట్ ఇస్తానని చెప్పంగానే ఇద్దరు ఇంకా ఆ ఓ రూమ్ ఖాళీ చేసేసి ఎవరో వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఫ్లాట్కి వెళ్ళిపోయారు.
హ్మ్.
అక్కడికి వెళ్ళిపోయి ఫ్లాట్ లో ఉండరు అన్నమాట కొన్ని రోజులు.
హ్మ్.
అది ఆ అబ్బాయి బైక్ కి ఆ అది జీపీఎస్ ట్రాకర్ అది వేస్తారు కదా బండికి, ట్రాక్ ట్రాకరా
హ్మ్. ఏదో ఉంటారు.
జీపీఎస్ అదేదో.
ఆ!